అందరికీ ప్రభు పేరిట వందనాలండి. మరి మన పరిచర్య నుండి క్రిస్మస్కి ఏజెన్సీ పరిచర్య చేశాము. దానితో పాటు మనము నల్లమల్ల అడవి ఫారెస్ట్కి దగ్గరగా ఉన్న బొమ్మలింగం గూడెం అనే గూడానికి సంబంధించిన పాస్టర్ లక్ష్మయ్య గారు వారి స్థానిక సంఘంలో ఉంటున్న స్త్రీలను మరి వారి పరిస్థితిని ఎరిగిన మరి పాస్టర్ గారు వారికి మరి కొన్ని చీరలు అవసరమని క్రిస్మస్ సందర్భంగా మరి ఏదైనా సహాయము చేయాలని కోరినప్పుడు మరి వారి పరిస్థితి రీత్యా మనము వారికి ఇరవై చీరలు మరి అక్కగారు శాంతమ్మక్క గారి ఆధ్వర్యంలో వారికి సహాయం అయితే అందించడం జరిగింది. అక్కగారే స్వయంగా ఇరవై చీరలను మరి తీసుకొని, మీరు చూస్తున్నారు కదా వీడియోలో కనిపించిన విధంగా చక్కగా వాటిని ప్యాక్ చేసి తదుపరి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఆ గూడానికి సంబంధించిన సమీప ట్రాన్స్పోర్టేషన్కి అయితే మరి పంపించడం జరిగింది. స్థానికంగా లక్ష్మయ్య గారు ఆ చీరలు తీసుకొని క్రిస్మస్ సందర్భంగా స్థానికంగా ఉంటున్న స్త్రీలకు అందించడం జరిగింది. నిజంగా ఎంతో చక్కగా సహకరించిన శాంతమ్మక్క గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఈ స్థానిక సంఘం మరి బొమ్మలింగంగూడెంలో జరుగుతున్న ఈ సంఘస్థుల గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేయవలసిందిగా మనవి.